Audio Jungle.
Hi friends, video వచ్చేసి మన తెలంగాణ ఖమ్మం జిల్లాలో ఉన్న ఈ యొక్క గ్రీవ్స్ షోరూంలోకి ఈ యొక్క గ్రీవ్స్ ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చిందనమాట. అంటే ఈ యొక్క ఎలక్ట్రికల్ వెహికల్కి వచ్చేసి దీంట్లో ఏమేమి ఈ యొక్క ఫ్యూచర్స్ ఉన్నాయనేది ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చేసి ఇదనమాట. ఈ యొక్క బండి చుట్టూ కూడా మొత్తం చూడండి ఎలా ఉందనేది. ఫస్ట్ మనకి యొక్క సింబల్ గ్రీవ్స్ కంపెనీ వాళ్ళది. ఓకే, తర్వాత వచ్చేసి ఎల్ట్రా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం ఈ యొక్క ఫ్రంట్ చూద్దాం. ఫ్రంట్ వచ్చేసి మన ఈ యొక్క స్ప్రింగు వచ్చేసి ఈ యొక్క టెక్నాలజీ మొత్తం కూడా మన ఓల్డ్ సిస్టానికి ఉన్న ఈ యొక్క సిస్టమ్ అనమాట.
మామూలుగా మాన్యువల్
ఇది వచ్చేసి ఈ యొక్క బ్రేక్ ఫ్రంట్ ఈ యొక్క బ్రేక్ సిస్టమ్ ఇందులో ఉంటుంది. మొత్తం వచ్చేసి కూడా స్ప్రింగ్, షాక్ అప్ గేరు, తర్వాత వచ్చేసి బ్రేక్ పైపు. యువతలకు వచ్చేసి ఏంటంటే మన మాన్యువల్ టైర్లే ఇవి. దీనికి వచ్చేసి టైర్లు వచ్చేసి MRF. Okay, MRF tubeless tyre.
ఈ యొక్క సిస్టమ్ ఏంటంటే మనకి ఈ యొక్క డూములు అనేది రన్నింగ్లో వైబ్రేషన్కి సౌండ్ రాకుండా మనకి ఇక్కడ రబ్బర్ బీడింగ్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి దీనికి స్క్రూ బీడింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఫ్రంట్ డూముల్ సిస్టమ్ ఇది చూసారా, అంతా సౌండ్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఫిట్ చేశారు.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ వెళ్ళిపోదాం. ఇటు సైడ్ వచ్చేసి గ్రేవ్స్ కంపెనీ ఎల్ట్రా పియు అంటే పికప్. తర్వాత వచ్చేసి సైడ్ కూడా సిటీ వచ్చేసి ఈ యొక్క సైడ్ వచ్చేసి మొత్తం మన ఈ యొక్క మాన్యువల్ డూముల్ సైడ్ వచ్చేసి టైర్ కూడా అదే. తర్వాత వచ్చేసి back side left right. Okay, మామూలు ఇది వచ్చేసి గ్రీవ్స్ చూసారుగా, ఈ యొక్క గ్రీవ్స్ కంపెనీ యొక్క నేమ్ వైట్ నేమ్స్ అనమాట. తర్వాత వచ్చేసి రైట్ సైడ్ కూడా ఇటు కూడా సేమ్ ఎలక్ట్రిక్ పడుతుంది కదా, ఎలక్ట్రిక్ సిటీ వచ్చేసి ఈ యొక్క ట్రక్ ఫీట్ వచ్చేసి నిలువు వచ్చేసి 5.8, తర్వాత ఈ యొక్క అడ్డం వచ్చేసి 4.5. ఇప్పుడు వచ్చేసి లోపల డోర్ తీసేసి వచ్చేసి ఈ యొక్క మోటార్ అనేది ఎలా ఉంది ఫిట్టింగ్, తర్వాత వచ్చేసి దీనికి ఏ పార్ట్స్ వచ్చినాయి, ప్లస్ ఈ యొక్క మోటార్ ఏం కంపెనీ, తర్వాత వచ్చేసి దీనికి బ్యాటరీ, ఈ యొక్క బ్యాటరీ అనేది ఎక్కడ సెటప్ చేశారు అనేది, ఈ యొక్క బ్యాటరీలు ఏ కంపెనీ అనేది కూడా క్లియర్గా ఈ యొక్క డోర్ తీసి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ యొక్క లాక్ తీసేసి వెనక డోర్ ఓపెన్ చేద్దాం. రైట్, ఇప్పుడు దీనికి ఏంటంటే లోపల ఈ యొక్క డోర్కి వచ్చి మెయిన్ డోర్కి ఈ యొక్క లోపల డోర్కి ఈ యొక్క 10 mm బోల్ట్ ఉంటాయి అన్నమాట. చుట్టూరు మొత్తం 6-7 ఉన్నాయి. ఈ యొక్క స్క్రూలు ఓపెన్ చేస్తే ఈ యొక్క డోర్ అనేది ఓపెన్ అయింది. Last bolt. ఇప్పుడు ఈ యొక్క డోర్ ఓపెన్ చేద్దాం. వచ్చేసి డోరు చూసారు అంత పెద్దగా ఉందో, ఇది డోరు. ఈ యొక్క డోర్ ఇప్పుడు తీసి పక్కన పెడదాం. పక్కన పెట్టి రైట్, ఇప్పుడు ఈ యొక్క లోపల చూడండి, ఈ యొక్క పార్ట్ ఏ విధంగా ఉన్నాయని. వచ్చేసి ఇక్కడ బ్యాటరీ అనమాట. ఈ యొక్క అమరాన్ బ్యాటరీ వచ్చేసి ఏంటంటే వోల్టేజ్ 9 AH. ఈ యొక్క బ్యాటరీ వచ్చేసి ఏంటంటే ఇది ఈ యొక్క డిస్ప్లే అనేది వర్క్ కావడం కోసం అనమాట. ఈ యొక్క చిన్న బ్యాటరీ వచ్చేసి దీనికి ఈ యొక్క మెయిన్ ఈ యొక్క మోటార్ సప్లై చేసే బ్యాటరీకి సంబంధం అనేది ఉండదు. కాదు ఏంటంటే మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు అక్కడ దీనికి కూడా ఛార్జింగ్ అనేది పంపిస్తుంది అనమాట. ఈ యొక్క మోటార్కి వచ్చేసి ఆ మెయిన్ బ్యాటరీకి ఈ యొక్క లింక్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి ఈ యొక్క మోటార్ని కంట్రోల్ చేసే యూనిట్ అనమాట. ఎక్కడ నుండే ఈ యొక్క మోటార్కి సప్లై అనేది పోయింది, మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసింది. ఇది మన మామూలుగా చెప్పాలంటే ఈ ట్రాన్స్ఫార్మర్ టైప్ అనమాట. ఇది ఎలా ఉంటుంది ఇక్కడ నుండి చూసారా, మొత్తం కూడా వైర్లు ఇక్కడ ఇందులో పవర్లు వచ్చి ఇందులో కలిసి ఇక్కడ నుండి ఇక్కడ ఇందులోనే వస్తాయి అనమాట. ఇటు ఇటు రెండు ఇటు రెండు మొత్తం 4 5 6 ఉన్నాయి. మొత్తం కూడా ఈ వైరింగ్ సిస్టమ్ సంబంధించింది ఈ యొక్క కంట్రోలర్ అనేది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 60 what regulator అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి మన ఈ యొక్క ఈ మోటార్ను ప్లస్ ఈ యొక్క గేర్ బాక్స్ ఆపడం కోసం ఈ యొక్క AK-47 gun type ఈ యొక్క గన్ అనమాట. మన మాన్యువల్ గన్ టైప్ ఉంటుంది. కాదు దీనికేమో మన ఓల్డ్ మోడల్ వాటికి ఇక్కడ వచ్చి ఎఫ్ లెక్క వస్తుంది. దీనికి ఏంటంటే సెంటర్లో ఈ యొక్క క్లాంప్ అనేది ఇచ్చి ఈ యొక్క గేర్ బాక్స్ని తర్వాత వచ్చేసి ఈ యొక్క మోటార్ని దీనికి అటాచ్ చేశారన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది ఇంజన్ బెడ్. ఓకే, ఇక్కడ ఆపిద్ది అనమాట. దీనికి ఆపేది ఓన్లీ ఈ రెండు మాత్రమే. ఓకే, బ్యాటరీ వచ్చేసి ఇది బ్యాటరీ మాడ్యూల్ వచ్చేసి 10.8 కిలో వాట్స్. ఒక్కసారి ఛార్జింగ్ పెట్టడానికి 3.5 గంటల వరకు సమయం పట్టింది అనమాట. ఒక్కసారి ఈ యొక్క బ్యాటరీని ఛార్జింగ్ చేస్తే ఫుల్ ఛార్జింగ్ చేస్తే ఈ యొక్క వెహికల్ మైలేజ్ వచ్చేసి మనకి 130 కిలోమీటర్లు వచ్చిందంట. ఇది ఈ యొక్క బ్యాటరీ యొక్క దమ్ము కెపాసిటీ. ఈ యొక్క మోటార్ వచ్చేసి కంపెనీ అనమాట, బాష్ కంపెనీ మోటార్ వచ్చేసి దీని మీద స్టిక్కర్ కూడా గ్రీవ్స్ ఉంటుంది అనమాట. ఈ యొక్క బండి వెహికల్ ఈ యొక్క స్టిక్కర్ నేము చూసారు ఇక్కడ. దీని టార్క్ వచ్చేసి 49 న్యూటన్ పర్ మీటర్. ఓకే, దీనికి వచ్చేసి లెఫ్ట్ రైట్ ఈ యొక్క బిట్టాట్లకు వచ్చేసి ఏంటంటే మన నార్మల్ పొజిషన్లో ఈ యొక్క ప్లాంజర్లు అనేవి ఉంటాయి అన్నమాట. రెండు ఉంటాయి దీనికి, లెఫ్ట్ రైట్ మన మామూలు వెహికల్ లెక్కనే. ఈ యొక్క బిట్ రాడ్ తర్వాత వచ్చేసి ఈ ప్లాంజల్ అనమాట. చూసారుగా, ఇది ప్లాంజర్లు. తర్వాత వచ్చేసి అవతల సైడ్ కూడా లెఫ్ట్ సైడ్. ఓకే రైట్, దీనికి వచ్చేసి ఈ యొక్క సైడ్ ఈ యొక్క బెడ్లు వచ్చేసి ఏంటంటే మన మాన్యువల్ బెడ్లే అనమాట, నార్మల్ బెడ్లే. తర్వాత వచ్చేసి స్మూత్ బప్పర్స్ అనమాట ఈ యొక్క బెడ్లు అనేది. తర్వాత వచ్చేసి ఈ యొక్క షాక్ అప్ గేర్ కూడా నార్మల్. ఈ యొక్క చాయిస్ బెడ్ వచ్చేసి ఇవి. తర్వాత వచ్చేసి ఈ యొక్క షాక్ అప్ గేర్ అనమాట, స్మూత్ బెడ్లు ఇవి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క కింద చాయిస్ చూద్దాం. చాయిస్ వచ్చేసి మనకు మన నార్మల్ బండి టైపే టైమర్స్. తర్వాత వచ్చేసి ఒక బ్రేక్ పైప్లు ఉన్నాయి అనమాట. దీనికి ఎటు తిరిగి ఏంటంటే దీనికి ఓన్లీ ఈ యొక్క హ్యాండ్ బ్రేక్ కవర్లు మాత్రమే ఉంటాయి. చౌకు గేరు అసలు ఏమి ఉండవు అనమాట. కవర్లు వచ్చేసి కింద పిల్ల చాయ్ చూడండి ఒకసారి.
ఇది ఈ యొక్క పిల్ల చాసు లాంగ్ ఉంటుంది, ఎందుకంటే ట్రక్ ఆటో కాబట్టి లాంగ్ ఉంటుంది, ఎల్డీ కాబట్టి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బండి బ్యాటరీకి ఛార్జింగ్ ఎలా పెడతారు అనేది ఇప్పుడు చూద్దాం. వచ్చేసి ఏంటంటే దీనికి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టడం ఎలా అంటే ఇక్కడ నుండి అనమాట. దీనికి వచ్చేసి ఈ యొక్క క్యాప్ తీద్దాం, డస్ట్ క్యాప్ ఇది చూసారుగా. ఇందులో వచ్చేసి మూడు ఈ యొక్క క్లిప్పులు అనేవి ఉంటాయి. మనం ఈ యొక్క ఛార్జింగ్ పెట్టేటప్పుడు కేబుల్ తీసుకొచ్చి ఎలా పెడితే ఆటోమేటిక్గా ఇందులో ఉండి బ్యాటరీకి ఛార్జింగ్ అనేది వెళ్ళిద్ది అనమాట. ఇది ఈ యొక్క ఛార్జింగ్ పెట్టే సిస్టమ్. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసి ఈ యొక్క క్యాబిన్లోకి వెళ్ళి క్యాబిన్లో ఏమున్నాయి అనేది చూద్దాం. ఇప్పుడు డోర్ ఓపెన్ చేసేసి లోపల చూద్దాం. వచ్చేసి సీటు, తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ యొక్క సీట్ అనమాట. వెనక సైడ్ మనకి స్పాంజీ రకం బాగానే ఉంది, హైట్ కూడా పర్లా మనకి కంఫర్టబుల్ ఉంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క స్టెప్ టైరు, తర్వాత వచ్చేసి ఈ యొక్క సిస్టమ్ బ్రేక్ సిస్టమ్. దీని యొక్క బ్రేక్ వచ్చేసి మనకు నార్మల్ సిస్టమే, చిన్న ఎంసీ కిట్ అనమాట ఇది. దీనికి వచ్చేసి ఈ యొక్క మూత వచ్చేసి మనకు ఈ యొక్క బ్రేక్ అనేది ఎప్పుడైనా కానీ అయిపోతే మనకి ఆటోమేటిక్గా దీనికి డిస్ప్లే అనేది చేసింది అనమాట. ఈ యొక్క బ్రేక్ అనేది అయిపోయింది అని సింబల్ చూపించింది మనకి. ఈ యొక్క వైరింగ్ సిస్టమ్ ఏంటంటే క్లిప్పింగ్ సిస్టమ్ అదే అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఈ యొక్క క్లిప్. నెక్స్ట్ వచ్చేసి ఇక తాళం ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట దీనికి. అదే హ్యాండ్ బ్రేకు. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క హ్యాండిల్ అనమాట. ఇది గ్రీవ్స్ కంపెనీది, నేమ్ కూడా రాసింది ఇక్కడ, పవర్డ్ బై గ్రీవ్స్. వచ్చేసి ఇది దీనికి ఏంటంటే గేర్లు అనే ఏటోనే ఉండదు అనమాట, ఓన్లీ రేజింగ్. ఇప్పుడు వచ్చేసి ఇది డిస్ప్లే. తర్వాత వచ్చేసి ఇదే సింగిల్ వైపర్. తర్వాత డాష్ బోర్డ్ వచ్చేసి మాన్యువల్ మామూలుగా ఉంది. వచ్చేసి దీనికి ఈ యొక్క పార్కింగ్, తర్వాత వచ్చేసి ఈ యొక్క వైపరు. ఓకే, తర్వాత వచ్చేసి ఇది లైట్లు, ఫ్రంట్ లైట్లు చూసారా, ఇది ఫ్రంట్ లైట్ అనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క మీటర్ ఒకటి వచ్చేసి ఏంటంటే మన మామూలుగా ఇక్కడ కింద ఏంటంటే కింద ఈ యొక్క స్క్రూ ఫిట్టింగ్ ఇచ్చి ఈ యొక్క డిస్ప్లే అనేది సెట్ చేశారు ఇక్కడ. ఇది వచ్చేసి డిస్ప్లే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ యొక్క మనం ఎప్పుడైనా చిన్న చిన్న రేంజ్లు కానీ లేదా ఇంకా పేపర్ వర్క్స్ ఉంటే ఏమైనా ఈ యొక్క వర్క్స్ అనేది ఇందులో పెట్టుకోవడం కోసం ఇందులో వచ్చేసి ఇదనమాట. ఇక్కడ పేపర్లు కానీ లేదా ఇంకా రేంజ్ లాంటి చిల్లర పైసలు కూడా వేసుకోవచ్చు. రైట్, తర్వాత వచ్చి తాళం ఆన్ చేసి చూద్దాం. ఈ యొక్క మీటర్లో వచ్చేసి మన బ్రేక్ ఆయిల్ అయిపోతే ఎక్కడ చూపిస్తుంది అంటే ఈ యొక్క సింబల్ వచ్చేసి ఇక్కడ అనమాట. ఇక్కడ క్లియర్ చూడండి, చూసారుగా, వచ్చింది పోయిద్దా అండి, రైట్ పోయింది. అంటే ఈ యొక్క బల్బ్ అనేది మనకి ఇక్కడ చూపించింది అనే సిగ్నల్ కోసం అనమాట ఇది. అదే బ్రేక్ ఆయిల్ అయిపోయినప్పుడు ఇక్కడ డైరెక్ట్గా వెలిగిద్ది అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి 0 మీద ఉంది బండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కూడా మొత్తం కూడా ఇది ఈ యొక్క బ్యాటరీ సిస్టమ్ అనమాట. బ్యాటరీ కెపాసిటీ ఎంత ఉందంటే 83% ఉంది. ఓకే, తర్వాత వచ్చేసి ఈ 273 వచ్చేసి దీని యొక్క ఈ యొక్క బండి తిరిగిన రీడింగ్ అనమాట ఇది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి స్పీడ్
ఇప్పుడు తాళం ఒకసారి ఆన్ చేద్దాం. తాళం ఆన్ చేసిన వచ్చేసి బండి స్టార్ట్ అయింది. బండి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక్కడ మనకి ఈ యొక్క బండి స్టార్ట్ అయినప్పుడు మనకి ఇక్కడ రెడీ అని చూపించింది. మనం ఆఫ్ చేసి చూపిస్తున్నాం. ఇప్పుడు ఆఫ్ చేసినప్పుడు అంటే తాళం ఒక స్టెప్ పని చేసేసిన ఇప్పుడు మామూలు స్పీడ్ చూపిస్తుంది అనమాట. స్పీడు మనం ఎప్పుడైతే ఇక్కడ తాళం ఆన్ చేస్తామో అప్పుడు ఇక్కడ మూవ్ ఇచ్చినా ఎంబడి ఇక్కడ చూసారుగా రెడీ అని పడింది, అంటే స్టార్ట్ అయింది అని అర్థం అనమాట. ఇప్పుడు యొక్క బండి మనకు శబ్దం కూడా స్టార్ట్ అయిన శబ్దం అనేది వినపట్లేదు అనమాట. చూడండి కనుక మన యొక్క మోటార్ దగ్గర కూడా పోయి చూద్దాం. ఈ యొక్క మైక్ మనం ఈ యొక్క మోటార్ దగ్గర పెట్టిన సౌండ్ కొద్ది కూడా జిమ్మున వైబ్రేషన్ కూడా రావట్లేదు అనమాట. మోటార్ మాత్రం ఎంత కూడా శబ్దం అనేది రావట్లేదు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి GPS, ఇది వచ్చేసి ఈ యొక్క వెహికల్ ఎక్కడ ఉంది, ఇందులో పర్సంటేజ్ ఛార్జింగ్ పర్సెంటేజ్ ఎంత ఉందో మొత్తం కూడా ఫుల్ డీటెయిల్స్ ఈ యొక్క ఓనర్కి చూపించింది అనమాట. వచ్చేసి ఎకనామిక్ స్పీడ్ అనమాట. ఇది ఆన్ చేస్తేనేమో 30 కిలోమీటర్, ఇది ఆన్ చేస్తే 30 కిలోమీటర్ స్పీడ్ వెళ్తుంది. అదే ఇది ఆన్ చేస్తే మనకు వచ్చేసి 50 స్పీడ్ వెళ్ళింది అనమాట. ఆన్ చేస్తే పి అనేది ఆన్ చేస్తే టాప్ స్పీడ్ 50 పోయింది అనమాట. ఈ యొక్క స్పీడ్ అనేది అడ్జస్ట్మెంట్ కోసం ఈ యొక్క స్విచ్ అనేది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఏంటంటే ఎఫ్ ఫ్రంట్, తర్వాత వచ్చేసి ఆర్ అనేది రివర్స్ అనమాట. ఇది మామూలు మన బండి ఏంటంటే మనం రివర్స్ గేర్ అనేది ఎక్కడ వేస్తాం, అదేంటంటే ఈ యొక్క గేర్, ఈ యొక్క రివర్స్ గేర్ వీల్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి మనం ఇలా కిందకంటే లోపల రివర్స్ గేర్ వీల్లో మూవ్ అయ్యి ఈ యొక్క బండి అనేది వెనుకిపోయింది. ఇది ఏంటంటే మోటార్ సిస్టమ్ కాబట్టి ఈ యొక్క స్విచ్ అనేది మనం కిందికి ఆర్లో కంటే రిటర్న్ వెనక్కి వెళ్ళిపోయింది. అదే ఫ్రంట్కి వచ్చేసి ఎఫ్ అంటే ఫ్రంట్కి పోయింది అనమాట. అదే ఈ యొక్క ఎలక్ట్రికల్ సిస్టమ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మన ఫోన్కి, మనం వాడే ఫోన్కి ఈ యొక్క ఛార్జింగ్ పెట్టుకునే అడాప్టర్. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఈ యొక్క కేబుల్ పెట్టి మన ఫోన్ ఛార్జ్ అవుతుందో లేదో చూద్దాం. ఓకే, పెట్టా. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఫోన్ ఛార్జింగ్ అవుతుందో లేదో చూద్దాం. ఓకే, ఇక్కడ ఛార్జ్ అవుతుంది చూసారుగా, ఛార్జింగ్ 72. ఓకే, చూసారుగా ఈ యొక్క కేబుల్ అడాప్టర్ కూడా బాగానే ఛార్జ్ అవుతుంది ఫోన్. ఈ యొక్క ఫీజులు అన్నమాట. ఇందులో వచ్చేసి చూసారా ఫీజులు మొత్తం 6 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ యొక్క రెడ్ బటన్ వచ్చేసి ఏంటంటే ఎమర్జెన్సీ స్టాప్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఎప్పుడన్నా వెహికల్ అనేది ఓవర్ హీట్ వచ్చి ఒకవేళ సర్క్యులేషన్ ఏమైనా పవర్ అనేది కరెంట్ సర్క్యులేషన్ ఏమైనా అయినప్పుడు ఈ యొక్క బ్యాటరీ అనేది ఖరాబ్ కాకుండా డ్యామేజ్ కాకుండా ఈ యొక్క బటన్ నొక్కినప్పుడు ఏమైందంటే ఈ యొక్క సిస్టమ్ అనేది ఏ మాత్రం కూడా దెబ్బ తగలదు అనమాట. మన బండికి అనేది ఏం షార్టేజ్ లాంటిది కూడా కాదనమాట. ఇది షార్టేజ్ అయినప్పుడు నొక్కితే మనం ఈ యొక్క బండి అనేది మళ్ళీ కూల్ అయిపోద్ది సెకండ్స్లలో. ఓకే, ఆ బటన్ అనమాట. ఇది ఎమర్జెన్సీ స్టాప్ అంటారు, ఎమర్జెన్సీ స్టాప్ అంటారు దీన్ని. ఇప్పుడు ఈ యొక్క బండి స్టార్ట్ చేసి అసలు స్పీడ్ ఎంత పోతుంది అనేది చెక్ చేద్దాం, ఎలా పోతుంది అనేది కూడా చూద్దాం. ఓకే, ఫస్ట్ బండి స్టార్ట్ అయింది. ఒక్కసారి బండి ముందుకు పోల్చి తర్వాత వెనక్కి పోదాం.
ఓకే, ముందుకు పోయిందిగా. ఇప్పుడు వచ్చేసి రివర్స్ గేర్ వచ్చేసి మనకు వైర్ సిస్టమ్ కాదు కాబట్టి ఇక్కడ అనమాట. ఆర్ వచ్చేసి రివర్స్, ఎఫ్ వచ్చేసి ఫ్రంట్. అంటే రివర్స్ చేసిన ఆటోమేటిక్. ఇప్పుడు చూడండి, ఓకే, రివర్స్ పోతుంది. మళ్ళీ వచ్చేసి ఫ్రంట్ వేసిన ఇప్పుడు ముందర పోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండి వచ్చేసి ఎంత లేస్తుంది ఏందనేది ఈ యొక్క హైవే మీద వేసి చూద్దాం ట్రైల్ అనేది. ఓకే, రెడీ, స్టార్ట్ అయింది. ఈ యొక్క బండి స్టార్ట్ అయ్యి వస్తుందంటే సౌండ్ లైట్గా ఏదో అంటుంది సౌండ్ వస్తుంది అనమాట. స్పీడ్ వచ్చేసి చూడండి ఇక్కడ మీటర్లో 20, ఇప్పుడు బండి లేచింది 27, 30, 35 టాప్ స్పీడ్లో ఉంది. టాప్ స్పీడ్లో ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి మనకి ఇక్కడ అది మనం ఆఫ్ చేస్తే తక్కువ స్పీడ్ అనమాట. చూసారా, 32, 35 టాపు. అది ఇప్పుడు ఈ యొక్క బటన్ అనేది మనం స్పీడ్ బటన్ ఒక్కసారి ఆన్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆన్ చేస్తున్న స్పీడ్ చూసారా. ఇప్పుడు ఆటోమేటిక్గా 35, 36, 37, 40, 42, 45, 50, 50 స్పీడ్ అనమాట. ఇది టాప్ స్పీడ్. దీని రోడ్డు మీద చూడండి ఎలా ఉందనేది. బండి శబ్దం కూడా మనకు చిన్నగా వస్తుంది సౌండ్. చూసారా ఈ యొక్క స్పీడ్ అనేది అంత స్మూత్ పోతుంది బండి కూడా మనకి. ఓకే, ఇప్పుడేగా వెనక్కి వెళ్ళిపోదాం, తగ్గిపోతుంది స్పీడ్ కూడా, స్లో అయ్యే కొద్దీ తగ్గిపోతుంది. ఇప్పుడేగా వెనక్కి స్పీడ్ పోయి అంత స్పీడ్ పోయి అనేదిగా అంత స్పీడ్ పోయి స్లో చేసి రోడ్డు మీద రౌండ్ తిప్పితే ఆటోమేటిక్గా స్లో అయిపోయింది, మళ్ళీ స్పీడ్కి వచ్చేసింది. చూసారా. ఓకే ఓకే ఫ్రెండ్స్, బండి పికప్ మాత్రం బాగానే ఉంది, 50 ఉంది. మన లో స్పీడ్లో పోతే 30 టాప్ ఉంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క పవర్ అనేది పెంచుకుంటే 50 టాప్ స్పీడ్ ఉందన్నమాట. స్పీడ్ అయితే సరిపోయింది, బాగానే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ యొక్క బండి వచ్చేసి ఈ యొక్క వెహికల్ యొక్క పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నారు కాబట్టి ఈ యొక్క వెహికల్ అనేది ఎలా ఉందనేది కింద కామెంట్ చెప్పండి. అయితే వచ్చేసి ఏంటంటే ఈ యొక్క వెహికల్ గురించి మీరు పూర్తిగా అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు మనకు, ఈ యొక్క వెహికల్ అనేది ఒక్కసారి ఛార్జ్ చేస్తే 130 కిలోమీటర్ వచ్చిందని చెప్తున్నారు కాబట్టి అది నిజంగానే వచ్చిందా లేదా అనేది దాని గురించి కూడా నేను ఈ యొక్క బ్యాటరీ టెస్ట్ వీడియో అనేది చేద్దామని అనుకుంటున్నా. కాబట్టి అది ఆ యొక్క వీడియో అనేది చేయాలంటే ఏంటంటే మీరు ఈ యొక్క వీడియోకి కంపల్సరీగా 500 లైకులు అనేది చేయాలన్నమాట. మీరు ఎప్పుడైతే ఈ యొక్క వీడియోకి 500 లైకులు చేస్తారో అప్పుడే నేను ఈ యొక్క షోరూమ్ దగ్గరికి వెళ్ళి నేను ఈ యొక్క ఆటో ఫుల్ ఛార్జ్ చేయించి అక్కడ నుండే తీసుకొచ్చి నేను ఎన్ని కిలోమీటర్లు పోతుందో అన్ని కిలోమీటర్లు అనేది మీకు ఈ యొక్క ఛార్జింగ్, ఈ యొక్క వెహికల్ ఛార్జింగ్ టెస్ట్ అనేది చేస్తాను అనమాట. ఎందుకంటే నేను ఈ యొక్క ప్రతి ఒక్క మనం చేసే వీడియో కూడా ప్రతిదీ కూడా మన సొంతంగా చేయటం అనమాట. ఏంటంటే ప్రమోటింగ్ వీడియో అనేది కాదు. ఎప్పుడైనా ఒక దగ్గర పోయి నేను ఏమన్నా అని చెప్పి చెప్పను అనమాట. వాళ్ళు వేసుకొస్తే మామూలుగా రోడ్డు మీద తీసుకొని ఈ యొక్క టెక్నాలజీ ఏంది, ఇందులో ఏం అని తెలుసుకొని నేను మీ యొక్క మన సబ్స్క్రైబర్లకి, మన యొక్క ఫాలోవర్స్కి చెప్తాను అనమాట. కాబట్టి మీరు మన యొక్క బూస్టింగ్ అనేది ఉండాలి మన ఛానల్కి. ఏంటంటే మీరు దీన్ని చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, తర్వాత వచ్చేసి షేర్ చేయడం, తర్వాత కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అలా చేసి ఏంటంటే మనకి ఒక ఆనందం అనేది వచ్చింది అనమాట. అప్పుడు నేను ఇలాంటి మరెన్నో వీడియోలు అనేది చేయబుద్ధి ప్రతి దాని గురించి కూడా నేను ఇలాంటి వెహికల్ వచ్చినప్పుడు ఇంకా కొత్త వచ్చినా కానీ దాని గురించి పూర్తిగా ఈ యొక్క డీటెయిల్స్ అనేది తెలుసుకొని నేను మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే, ఈ యొక్క వెహికల్కి వచ్చేసి వారంటీ ఏందని చెప్పేసి, ఈ యొక్క వారంటీ ఏంటంటే ఈ యొక్క వెహికల్ వచ్చేసి మెయిన్ ఏంటంటే మనకు ఈ యొక్క మోటార్, తర్వాత వచ్చి బ్యాటరీ కాబట్టి ఉండేది. ఈ యొక్క వెహికల్కి వచ్చేసి ఏంటంటే 3 సంవత్సరాలు, ఈ యొక్క 3 సంవత్సరాలు వారంటీ అనేది ఉంటుందంట. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ యొక్క బండి కాస్ట్ వచ్చేసి 4,29,000. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.